Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని నలభై నాలుగో భాగం. నైట్ సూర్య ఇంటికి వచ్చేసరికి మహాదేవి గారు ఇందు పక్కపక్కనే కూర్చొని టీవీ చూస్తూ నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. సూర్య ఇందు వైపు ఒకసారి చూసి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉంటాడు. కిందకు వచ్చిన సూర్య అలసటగా సోఫాలో కూర్చోగానే, ఏంటి అలా కూర్చున్నావు, నాకు కాఫీ కావాలి, వెంటనే తెచ్చివ్వు అని ఇందు ఆర్డర్ వేస్తుంది. ప్లీజ్ బుజ్జి, నా దగ్గర అస్సలు ఓపిక లేదు, కొంచెంసేపు రిలాక్స్ అవ్వనివ్వు, చాలా హెడ్ఏక్గా ఉంది, ఈరోజు వర్క్ హెవీగా చేశాను అని నీరసంగా అంటాడు. అయితే నాకేంటి, నాకు అదంతా అనవసరం, నువ్వు వెళ్ళి నాకు కాఫీ తీసుకువస్తావా లేదా అని కోపంగా అడుగుతుంది. ఓకే ఓకే, నువ్వంత కోపంగా చూడాల్సిన అవసరం లేదు, యూట్యూబ్లో చూసి కాఫీ చేసుకు నేర్చుకున్నాను, అందరికీ తీసుకువస్తాను అంటూ కిచెన్లోకి వెళ్తాడు. బాధగా వెళ్తున్న సూర్య వైపు చూస్తున్న మహాదేవి గారితో, ఏంటి అమ్మమ్మ, నీ మనవడిని ఇబ్బంది పెడుతున్నాను అని మీరు బాధపడుతున్నారా అని నవ్వుతూ అడుగుతుంది. అలా ఏం కాదులేవే, వాడు ఎప్పుడు ఇలాంటి పనులు చేసి ఎరగడు, పైగా ఆఫీస్లో వర్క్ చేసి వచ్చి చాలా అలసటగా కనిపిస్తున్నాడు, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే కష్టం కదా, అందుకే కొంచెం బాధ వేసింది అని అంటుంది. అంత బాధపడే బదులు నన్ను వదిలించుకుంటే సరిపోతుంది కదా అమ్మ అమ్మమ్మ, నేను శుభ్రంగా మా ఇంటికి వెళ్ళిపోతాను, మీరు సంతోషంగా ఉండొచ్చు, ఈ బాధలు ఏవీ మీకుండవు కదా అని అసహనంగా అంటుంది. సూర్య కాఫీ కలుపుతూనే, అలాంటి ఆశలు పెట్టుకోకు బుజ్జి, నువ్వు ఈ ఇంటి నుంచి అడుగు కూడా బయట పెట్టే ఛాన్స్ నేను ఇవ్వను, కాబట్టి అలాంటి ఆశలు ఏమైనా ఉంటే ఈ క్షణమే వదులుకో అని నవ్వుతూ అంటాడు. చూసావా అమ్మమ్మ ఎంత పొగరో, నేను కూడా ఇంతకు ముందు సంవత్సరం రోజులు ఈ ఇంట్లో పని మనిషిగా చేశాను, అలాంటిది సూర్య నాకంటే ఏమీ ఎక్కువ చేయట్లేదు, ఇంకా నేను చిన్న చిన్న పనులే చెప్తున్నాను, నువ్వేమి మధ్యలో ఇన్వాల్వ్ అవ్వకు, నేను నాకు నచ్చినన్ని సంవత్సరాలు సూర్యని ఆడుకుంటూనే ఉంటాను అని కోపంగా అరుస్తుంది.
సూర్య కాఫీ కలుపుకొని వస్తూ, నువ్వు ఎన్నాళ్ళైనా ఆడుకో, కానీ నాతో పాటు నా కళ్ళెదురుగా ఉంటే చాలు, సంతోషంగా బ్రతికేస్తాను. నిన్ను చూస్తే నా స్ట్రెస్ అంతా ఎగిరిపోతుంది అని ప్రేమగా చెప్పి ఇందుకి కాఫీ ఇచ్చి మహాదేవి గారికి మరొకటి ఇచ్చి తాతయ్య బయటికి వెళ్ళాడని చెప్పేసరికి తను ఒక కప్ తీసుకొని సోఫాలో కూర్చొని తాగుతూ, ఎలా ఉంది నా ఆఫీస్లో నీ రోజు అని అడుగుతాడు. చాలా చండాలంగా ఉంది, నీ టేస్ట్ వరస్ట్, పైగా ఎంప్లాయీస్ని బెదిరించటం ఏంటి, వాళ్ళు నిన్ను చూస్తేనే కాదు తలుచుకున్నా భయపడిపోతున్నారు. అలా భయపెట్టి ఎవరైనా జాబ్ చేయిస్తారా? ఎంప్లాయీస్కి ఫ్రెండ్ ఫ్రెండ్గా ఉండాలి కానీ ఇలా నువ్వు ఇలా కానీ నువ్వు అలా ఉన్నావా అని కాఫీ తాగుతూ కోపంగా అడుగుతుంది. నేనేమి వాళ్ళని నన్ను చూడగానే భయపడమని చెప్పలేదు కదా, పైగా వాళ్ళు ఏమైనా నాకు రిలేటివ్స్నా, నాకు తెలిసిన వాళ్ళ నవ్వుతూ మాట్లాడటానికి? నేను కంపెనీ సీఈఓని, నాకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి. వాళ్ళలో వాళ్ళతో జోవియల్గా ఉంటే అది వాళ్ళ అడ్వాంటేజ్గా తీసుకొని వర్క్ చేయకుండా సొల్లు కబుర్లు చెప్పుకుంటారు. అలాంటి అవకాశం మనం ఎవ్వరికీ ఇవ్వకూడదు. అందరూ ఒకేలాగా ఉండరు. మనం జోవియల్గా మాట్లాడితే వర్క్ నెగ్లెక్ట్ చేసి కంపెనీ నష్టాల్లోకి తెచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి సీరియస్నెస్నే పనిచేస్తుంది అని నవ్వుతూ అంటాడు. ఇందు వికారంగా మొహం పెట్టి, నువ్వు నీ ఎనలైజేషన్స్ నీ మొహంలాగే చాలా చండాలంగా ఉన్నాయి అని అంటుంది. ఈ చండాల మొహాన్నే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి వేరొకరిని పెళ్లి చేసుకోలేక చావాలి అని అనుకున్నావు అని నవ్వుతూ అంటాడు. అదే కదా ఇప్పుడు నా ప్రాణాలు తీస్తుంది. అప్పుడు ప్రశాంతంగా నాన్న చెప్పిన సంబంధం చేసుకొని ఉంటే నాకు ఈ బాధ ఉండేది కాదు, నాకు నీ నుంచి విముక్తి ఉండేది అని కోపంగా అంటుంది. ఆ మాట అనటమే సూర్య చేతులు కప్ మీద పట్టు బిగించి, చూడు బుజ్జి, ఇంకొకసారి నీ భర్త ప్లేస్లో మరొకరు అంటూ నా ముందు మాట్లాడకు. నా ముందే కాదు, కనీసం నీ మనసులో కూడా అనుకోకు. నేను తట్టుకోలేను. నీ పక్కన నీ మనసులో ఎప్పుడు జీవితాంతం నేనే ఉండాలి. అది నా స్వార్థం అనుకున్నా పంతం అనుకున్నా నాకు అనవసరం అని విసురుగా చెప్పి కాఫీ కప్ టేబుల్ మీద పెడతాడు. నువ్వు అనుకున్నంత మాత్రాన ఏమీ జరగవు. ఇప్పుడు నా మనసులో నువ్వు లేనే లేవు. ముందు వెళ్ళి వంటకి రెడీ చేయి. ఈ మాటలన్నీ తర్వాత. నాకు టైంకి ఫుడ్ తినకపోతే నేను నిద్రపోలేను అని కోపంగా అరుస్తుంది. సూర్య కళ్ళు మూసుకొని నెంబర్ కౌంట్ చేస్తూ తన కోపాన్ని రెండు నిమిషాలకు కంట్రోల్ చేసుకుని నవ్వుతూ ప్రశాంతమైన వదనంతో ఓకే, అరగంటలో డిన్నర్ రెడీ చేస్తాను అని నవ్వుతూ చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోతాడు. ఇందు కోపంగా వెళ్తున్న సూర్య వైపే చూస్తూ ఉంటుంది. ఇందు ఇంటికి వెళ్ళేసరికి మహాదేవ్ గారు, విశ్వనాథ్ గారు లంచ్ చేసి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఇందు డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయి ప్రతాప్ గారితో మాట్లాడాలని ఫోన్ చేస్తుంది. అటువైపు నుంచి ప్రతాప్ గారు లిఫ్ట్ చేసి, హలో బంగారు తల్లి, ఎలా ఉన్నావు అని ప్రేమగా అనగానే ఇందు ఏడుస్తూ నాన్న అని అంటుంది. ప్రతాప్ గారు కంగారు పడుతూ, ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? సూర్య మళ్ళీ నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా? చెప్పు తల్లి, ఇప్పుడే ఈ క్షణమే వచ్చి నిన్ను ఇక్కడికి తీసుకువచ్చేస్తాను, నువ్వు ఎవ్వరికీ భయపడిన అవసరం లేదు అని అంటారు. ఇందు తన కళ్ళు తుడుచుకుంటూ, అదేమీ లేదు నాన్న, నేనే సూర్యని బాగా ఆడుకుంటున్నాను, సూర్య నన్ను ఇబ్బంది పెట్టడం లేదు, మీరు బాగా గుర్తుకు వస్తున్నారు నాన్న, అందుకే ఫోన్ చేశాను అని బాధగా అంటుంది. మాకు కూడా నువ్వు బాగా గుర్తుకు వస్తున్నావు తల్లి, నిన్ను బాగా మిస్ అవుతున్నాము, చూడాలనిపిస్తుంది, అక్కడికి రావాలని ఉంది, కానీ వస్తే మళ్ళీ ఆ సూర్యుని చూడాల్సి వస్తుందని సూర్యుని చూడటం ఇష్టం లేక అక్కడికి రాలేదు, నువ్వు ఇక్కడికి ఒకసారి రావచ్చు కదా అని అడుగుతారు. వస్తాను డాడీ, శాశ్వతంగా ఇక్కడి నుంచి వచ్చేస్తాను, కొన్ని రోజులు ఓపిక పట్టండి. ఇంతకీ అన్నయ్య పల్లవి ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారా? లేకపోతే అన్నయ్య పల్లవి మీద కోపంతో దూరం పెడుతున్నాడా అని కంగారుగా అడుగుతుంది. ప్రతాప్ గారు తనకి తెలిసినంత వరకు చెప్పి, పల్లవి ఏమీ అమాయకురాలు కాదు, గడుసు పిల్ల తెలుసా, కానీ తన అల్లరి చూస్తే నిన్ను చూసినట్టే ఉంది. వివేక్ కూడా నీ దగ్గర ఎలా అల్లరి చేసేవాడో పల్లవి దగ్గర కూడా పర్వాలేదు, ఒక రకంగా అల్లరి చేస్తున్నాడు అని నవ్వుతూ అంటారు. అయితే నా నమ్మకం నిజమైందన్నమాట. త్వరలోనే పల్లవి అన్నయ్యని మార్చేసి మునుపటి నా అన్నయ్యని నాకు అందిస్తుంది డాడీ. అన్నయ్య జీవితం ఒక గాడిలో పడినట్లు అనిపిస్తుంది. అన్నయ్య కూడా పల్లవిని యాక్సెప్ట్ చేసి నాకు ఒక మేనకోడల్ని మేనల్లుణ్ణి ఇస్తే నేను ఇంకా సంతోషిస్తాను అని నవ్వుతూ అంటుంది. ఏమో ఇందు, మనమందరం కలిసి ప్ర కావాలని వివేక్ మీద ప్రెజరిస్తున్నామేమో అని నాకు అనిపిస్తుంది. వాడికంటూ ఒక మనసు ఉంటుంది కదా, వాడి మనసుని గాయపరుస్తూ ఈ పని చేయాల్సిన అవసరం లేదని ఒక టైంలో అనిపిస్తుంది. కానీ మళ్ళీ వాడి జీవితం గాడిలో పడాలంటే ఈ మాత్రం దెబ్బలు తగలాలి అని సైలెంట్గా ఉన్నాను అని అంటారు.
మీరు బాధపడకండి డాడీ, అన్నయ్య మనసు మారి సంతోషంగా ఉండే రోజు వస్తుంది. వాళ్ళని చూసి మీరు ఇంకా సంతోషిస్తారు. నా మీద నమ్మకం ఉంచండి అని అంటుంది. తల్లి, నీకు పల్లవి మీద కోపం లేదా? తను నీతో నీ పెళ్లితో ఆటలు ఆడింది కదా, మరి తనని ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని అనుమానంగా అడుగుతారు. నిజమే డాడీ, పల్లవి వల్ల మళ్ళీ సూర్య నా భర్త అయ్యాడు. కానీ నిజంగానే అన్నయ్యని పల్లవి ప్రాణంగా ప్రేమించింది. ఆ ప్రేమ అబద్ధమైపోదు కదా. అందుకే నాకు పల్లవి అంటే కొంచెం కోపం ఉన్న అన్నయ్య విషయంలో ఎటువంటి కోపం లేదు. ఇద్దరూ సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాను. కాబట్టి మీకు ఫోన్ చేసి వివరాలన్నీ అడుగుతున్నాను, లేకపోతే డైరెక్ట్గా వాళ్ళకి ఫోన్ చేసి అడిగేదాన్ని కదా అని అంటుంది. నిజమే, మరి అక్కడ ఎలా ఉంది, సూర్యుని ఎలా ఆడుకుంటున్నావు అని నవ్వుతూ అడుగుతారు. ఇందు నవ్వుతూ తను చేసినవన్నీ చెప్పి, సూర్య నా దగ్గర చాలా తగ్గి ఉంటున్నాడు డాడీ, అదంతా కూడా తన తప్పు తెలుసుకోవటం వల్లే. అయినా కూడా నేను సూర్యని యాక్సెప్ట్ చేసే పొజిషన్లో లేను. త్వరలో సూర్యకి కోపం వచ్చేలా చేసి తన ద్వారానే తన నుంచి విముక్తి పొంది మీ దగ్గరికి వస్తాను అని అంటుంది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే సూర్య మారిపోయాడు అనిపిస్తుంది. నువ్వు సూర్యని యాక్సెప్ట్ చేస్తే నీ జీవితం కూడా ఒక గాడిలో పడుతుంది కదా. ఒక్కసారి నేను చెప్పిన దాని గురించి ఆలోచించు అని అంటారు. ఇందు బాధ అని కోపం కోపం గొంతులో దాచి, ఆలోచించడానికంటూ ఏమీ లేదు డాడీ, నాకు సూర్యతో కలిసి బ్రతకడం ఇష్టం లేదు, ఇదే నా ఫైనల్ డెసిషన్. సరే నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను, బాయ్ అని ఫోన్ కట్ చేసి సూర్యతో కలిసి బ్రతకాలని ఉన్నా తనని చూసిన ప్రతిసారి తను అన్న మాటలు నాతో ప్రవర్తించిన తీరు గుర్తుకు వస్తుంది డాడీ, అది అస్సలు మర్చిపోలేకపోతున్నాను. నా వల్ల కాదు సూర్యని యాక్సెప్ట్ చేయటం అని ఏడుస్తూ అనుకుంటుంది. వివేక్ కోపంగా పల్లవి వైపు చూస్తూ, ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతాడు. పల్లవికి వివేక్ కోపం చూసి భయం వేసి అది కప్పిపుచ్చుకుంటూ, నేనేం చేస్తున్నాను సార్, క్యారేజ్ సర్ది క్యాబిన్కి వెళ్దామని రెడీ అవుతున్నాను అంతే అని అంటుంది. ఇంతకుముందు ఏం చేశావు అని అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ అడుగుతాడు.
ఇంతకు ముందు మీకు వడ్డించాను, మీరు తిన్నారు, వెళ్ళిపోయారు అని అమాయకంగా మొహం పెట్టి అంటుంది. హే ఆపు నీ నస, నేను అడిగేది ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి? నేనేం అడుగుతున్నానో నీకు అర్థమైందని నాకు అర్థమైంది. ఎక్కువ చేయకుండా నేను అడిగిన దానికి మాత్రమే చెప్పు. నేను తిన్న ప్లేట్లో నువ్వెందుకు భోజనం కలిపావు అని కోపంగా అడుగుతాడు. పల్లవి తన భయాన్ని బయటికి కనిపించనివ్వకుండా, ఇది మరీ బాగుంది, భర్త తిన్న ప్లేట్లో భార్య తింటే తప్పేముంది, అందుకే తిన్నాను అని దబాయిస్తూ అంటుంది. వివేక్ కోపంగా, నువ్వు నా భార్య అని నేను అనుకోవాలి, నువ్వు కాదు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేశావంటే పగిలిపోద్ది. అమ్మాయి అని సాఫ్ట్గా చెప్తుంటే చేతకాని వాడిలా చూస్తున్నావేమో, నాకు కానీ కోపం వచ్చిందంటే సూర్య కంటే డేంజర్గా ప్రవర్తిస్తాను, అర్థమైందా అని కోపంగా అంటాడు. మీరు ఎలా ప్రవర్తించినా నేను పట్టించుకోను సార్, మీరు కొట్టినా సరే నేను మిమ్మల్ని వదిలిపెట్టను. నాకు మీ ఎంగిలి తినడం అంటే ఇష్టం, అందుకే తిన్నాను, అది నా హక్కు, తిన్నాను హక్కు కూడా, అధికారం లేదు అని అంతే కోపంగా అంటుంది. పల్లవి అన్న మాటకి వివేక్కి కోపం వచ్చి తన దగ్గరికి వెళ్ళి చెంప మీద కొడతాడు. పల్లవి వివేక్ని ప్రేమగా చూస్తూ, కొట్టండి సార్, కనీసం ఇలా అయినా మీరు నన్ను ముట్టుకున్నారని సంతోషిస్తాను. మీరు కొట్టినా నాకు సంతోషమే, మీ చేతుల్లో చచ్చిపోయినా నాకు సంతోషమే. నేను అన్నిటికీ రెడీ అయ్యే మీతో తాళి కట్టించుకున్నాను అని అంటుంది. వివేక్ పల్లవి కళ్ళల్లోకి చూస్తూ మనసులో, నన్ను ఈ చూపులే చంపేస్తున్నాయి, కోపంగా ఒక దెబ్బ వేస్తే నాకు దూరంగా ఉంటుంది అనుకుంటే ఇది మరీ రెచ్చిపోయి మాట్లాడుతుంది, ఇంకేం చేస్తే ఇది నాకు దూరంగా ఉంటుందో అర్థం కావట్లేదు అని అనుకుంటూ, ఏమైనా అనుకో, కానీ నువ్వంటే నాకు ఇష్టం లేదు. మరొకసారి ఇలాంటి ఇలా చేసినట్టు నా నేను చూశాను అంటే ఇప్పుడు చిన్నగా కొట్టాను, ఈసారి అచ్చు తేలిద్ది అని కోపంగా చెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. పల్లవి నవ్వుకుంటూ క్యారేజ్ తీసుకొని తన క్యాబిన్లోకి వెళ్ళి వర్క్ చేస్తూ వర్క్లో పడిపోతుంది. సాయంత్రం కూడా వివేక్ పల్లవిని తీసుకొని ఇంటికి వెళ్తాడు. వివేక్ ఫ్రెష్ అయి వచ్చేలోపు పల్లవి కాఫీ స్నాక్స్ తీసుకొని రూమ్కి వచ్చి వివేక్ ఎదురుగా నిలబడి కళ్ళతోనే తీసుకోమని చెప్తుంది.
వివేక్ వాటిని అందుకుంటూ, ఏమైంది ఆ నోటికి? నోటికేమైనా ఫెవిక్విక్ అంటించుకుని డోర్ బంద్ చేసావా ఏంటి? బా, ఎంత మంచి వార్త! ఇలా కానీ జరిగితే జీవితాంతం నీ గొంతు వినకుండా ప్రశాంతంగా ఉండొచ్చు అని నవ్వుతూ కాఫీ తాగుతూ అంటాడు. నేను మాట్లాడకపోతే మీరంతా సంతోషంగా ఉంటారు అంటే నేను మీతో మాట్లాడను సార్ అని అంటాను అనుకోవద్దు. నా మాటల్లో కూడా మీకు ప్రేమ తెలియాలి కాబట్టి నేను మాట్లాడుతూనే ఉంటాను, మీరు భరించండి అని నవ్వుతూ అంటుంది. వివేక్ అసహనంగా, ఒక్క నిమిషం నువ్వు మాట్లాడవేమోనని సంతోషించాను, మరు నిమిషానికి నా సంతోషాన్ని ఆవిరి చేశావు. నిన్ను చూస్తుంటే చిరాకు వస్తుంది, వెళ్ళిక్కడి నుంచి అని అంటాడు. పల్లవి నవ్వుతూ సరే అని చెప్పి కిందకి వెళ్ళిపోతుంది. పల్లవి నవ్వుతూ సరే అని కిందకి వెళ్ళి తను కూడా కాఫీ స్నాక్స్ తీసుకుని పద్మావతి గారి పక్కన కూర్చుని స్నాక్స్ తీసుకొని పద్మావతి, అత్తయ్య ఈరోజు ఎలా గడిచింది అని నవ్వుతూ అడుగుతుంది. బాగానే గడిచింది అని ముభావంగా అంటుంది. ప్రతాప్ గారు అప్పుడే కిందకి వచ్చి పద్మావతి గారి పక్కన కూర్చొని, మన ఇందు ఫోన్ చేసింది, ఇప్పుడు నువ్వు నిద్రపోతున్నావు అని చెప్పలేదు, తర్వాత నేను నిద్రపోయానని చెప్పలేదు, ఇప్పుడు ఇద్దరం మేలుకున్నామని చెప్తున్నాను. బంగారు తల్లి నాకు మధ్యాహ్నం ఫోన్ చేసి మాట్లాడింది అని అంటాడు. పద్మావతి గారు ఆతృతగా, ఏం మాట్లాడింది, ఎలా ఉందట, అక్కడ మళ్ళీ సూర్య ఏమైనా దానిని ఇబ్బంది పెడుతున్నాడా, ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగితే వెంటనే ఇక్కడికి వచ్చేయమను, సూర్యతో కలిసి బ్రతకాల్సిన అవసరం నా కూతురికి లేదు అని కోపంగా అంటారు. పల్లవి పద్మావతి గారి మాటలకి కాఫీ తాగేది కాస్త కంగారు పడి పొలమారి దగ్గుతూ ఉంటుంది. అప్పుడే వచ్చిన వివేక్ కంగారుగా పల్లవి తల మీద తడుతూ, అమ్మ మంచినీళ్ళు తీసుకొనిరా అని కంగారు పెడతాడు. పద్మావతి గారు కంగారుగా వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చి పల్లవికి తాగిస్తూ విస్మయంగా వివేక్ వైపు చూస్తారు. వివేక్ పల్లవి విషయంలో ఇంత కంగారు పడటం వాళ్ళకి ఆశ్చర్యంగాను ఆనందంగానూ ఉంది. పల్లవి వాటర్ తాగి కొంచెం కుదురుకున్నాక ప్రేమగా వివేక్ వైపు చూస్తూ, thank you sir, నా కోసం ఇంత ఆరాటపడినందుకు అని నవ్వుతూ అంటుంది.
వివేక్ వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుని దిక్కులు చూస్తూ, అలాంటిదేమీ లేదు, నీ ప్లేస్లో ఎవరున్నా నేను ఇలాగే రియాక్ట్ అవుతాను, నీ మీద ఇష్టంతో ప్రేమతోనూ ఇలాంటివి చేస్తానని ఊహించుకోకు అని విసురుగా చెప్పి సోఫాలో ప్రతాప్ గారి పక్కన కూర్చోబెడతాడు. సరే సరే సార్, ఇవన్నీ మనకెప్పుడు ఉండేయలే, మీరు ఎప్పుడు మీ మనసులో మాటలు ఒప్పుకున్నారని వదిలేయండి అని నిష్ఠూరంగా చెప్పి అక్కడే ఉంటే వివేక్ కొడతాడేమో అని భయపడి టాపిక్ డైవర్ట్ చేయటానికి, పదండి అత్తయ్య మనం వంట ప్రోగ్రాం స్టార్ట్ చేద్దాం, మళ్ళీ లేట్ అయితే మా ఆయన గారు కోపగించుకొని అలిగి తినకుండానే నిద్రపోతారు అని వెటకారంగా చెప్పి పద్మావతి గారిని తీసుకుని వంటగదిలోకి వెళ్ళిపోతుంది. వివేక్ పళ్ళు నూరుతూ వెళ్తున్న పల్లవి వైపు చూస్తూ, దీనికి గోరోజనం బాగా పెరిగిపోయింది అనుకుని ప్రతాప్ గారి పక్కన కూర్చొని ఆఫీస్ విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. అలా డిన్నర్ అయిపోయాక పల్లవి రూమ్లోకి వచ్చి తనకి ఒక దుప్పటి తీసుకొని బాల్కనీలోకి వెళ్తూ ఉంటే వివేక్ చేయి అడ్డం పెట్టి తనని ఆపేసి, నువ్వు బాల్కనీలో పో బాల్కనీలోకి పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఆ సోఫా ఉంది కదా అక్కడ పడుకోవచ్చు, కానీ నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని ఎటువైపు చూస్తూ చెప్పి వెళ్ళి బెడ్ మీద నిద్రపోతాడు. పల్లవి నవ్వుతూ వివేక్ దగ్గరికి వెళ్ళి పిల్లో కోసం వివేక్ మీద నుంచి వంగి తీసుకున్నట్టు తీసుకుంటూ కళ్ళు మూసుకొని ఉన్న వివేక్ నుదుటి మీద తన పెదవులు లైట్గా తాకించి వెంటనే వెనక్కి జరగగానే వివేక్ కళ్ళు తెరిచి పల్లవి వైపు చూస్తూ ఉంటే, thank you sir, నా బదులు నా బాధని అర్థం చేసుకుని నన్ను ఇక్కడే ఉండమన్నందుకు. నాకు మిమ్మల్ని చూడకుండా నిద్ర పట్టదు, రాత్రి ఏడ్చి ఏడ్చి నిద్రపోయాను కాబట్టి మెలకువ రాలేదు, ఈరోజు కూడా బాల్కనీలో పడుకోవాలేమో అనే టెన్షన్ పడ్డాను, ఇప్పుడు రిలీఫ్గా ఉంది, ఇక మిమ్మల్ని చూస్తే ప్రశాంతంగా సోఫా దగ్గరికి ప్రశాంతంగా నిద్రపోతానని చెప్పి సోఫా దగ్గరికి వెళ్ళిపోతుంది. వివేక్ తన నుదుటి మీద చేతులతో రుద్దుకుంటూ, ఇది నిజంగానే ముద్దు పెట్టిందా లేకపోతే నేను భ్రమపడుతున్నానా, ముద్దు పెట్టేంత ధైర్యం దీనికి ఉన్నదిరే అని కొట్టిపారేసి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిద్రపోతాడు. పల్లవి కూడా వివేక్ వైపే చూస్తూ, మీ మనసు చాలా మంచిది వివేక్ సార్, ఆ మనసులో నేను ఎప్పుడు చేరి మొత్తం నిండిపోయి మీ పిల్లలకి తల్లి అవుతానో ఏమో, సంవత్సరంలోపు మీ పిల్లలకి తల్లి అయితే ఎంత బాగుండు, కానీ ఆ అదృష్టం లేదులేండి, మీ ప్రేమను దక్కించుకోవటానికి నాకు చాలా సంవత్సరాలు పడుతుంది అని వివేక్ గురించి కలలు కంటూ నిద్రపోతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.